ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ మలి విడత విచారణకు సిద్ధమైంది. ఇప్పటికే మాజీ మంత్రి కేటీఆర్, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించింది. రేస్ నిర్వహణలో తొలి ప్రమోటర్గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ వ్యవహారం పైన దృష్టి సారించింది. ఈ నెల 18న విచారణకు రావాలని నోటీసులు జారీ చేసింది. 2022 అక్టోబర్ 25న తొలిసారి ఒప్పందం ప్రకారం సీజన్ 9, 10, 11, 12 రేస్ల నిర్వహణ ఖర్చులను ఏస్ నెక్స్ట్ జెన్ భరించాలి. హైదరాబాద్లో 2023 ఫిబ్రవరి 10, 11 తేదీలో సీజన్ 9 రేస్ జరిగింది. అనంతరం 2024 ఫిబ్రవరిలో జరగాల్సిన సీజన్ 10 రేస్ కోసం ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు 2023 మే నెలలోనే 50% సొమ్ము చెల్లించాల్సి ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ ముందుకు రాలేదు. సీజన్ 9తో తమకు నష్టం వాటిల్లిందంటూ చేతులెత్తేసింది. దాంతో ప్రమోటర్ పాత్రను హెచ్ఎండిఏనే పోషించాలని అప్పటి మంత్రి కేటీఆర్ ఆదేశించడంతో 2023 అక్టోబర్ 5, 11 తేదీల్లో 45.71 కోట్లను ఎఫ్ఈఓకు హెచ్ఎండిఏ బదిలీ చేసింది. ఈ వ్యవహారమే ఇప్పుడు వివాదానికి కారణమైంది. తన బాధ్యత నుంచి తప్పుకున్న ఏస్ నెక్స్ట్ జెన్ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన ఏసీబీ ఆరా తీస్తోంది.